ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి శుభ పరిమాణం. ఎందుకంటే రాక్షస పాలన పోయి ఈరోజు రాముడు పాలన వచ్చింది. ఇదంతా మరి ప్రజలందరికీ కూడా తెలుసు. గత ఐదు సంవత్సరాల నుంచి రాక్షస పాలనలో ప్రతి ఒక్కరూ, అన్ని వర్గాల వారు, అన్ని వ్యాపార సంస్థల వారు ఎన్ని కష్టాలు పడ్డారో ఈరోజు ఈ యొక్క రాక్షస పాలన అంతమైంది. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారు ప్రమాణ స్వీకారం చేయ శుభ సందర్భంగా మేము ఇక్కడ సౌన్స్పేటలోని శ్రీ ఆంధ్ర ఆర్యవైశ్య మహాసభ తరపున స్టౌన్స్పేట పబ్లిక్ నందు వారి యొక్క ప్రమాణ స్వీకారం సందర్భంగా మేము ఇక్కడ బాణసంచా కాల్చి అలాగే కేక్ కట్టించడం జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాం. నూట అరవై నాలుగు సీట్లు ప్రజలు వారికి మద్దతు తెలిపి ఎమ్మెల్యేలుగా గెలిపించడం జరిగింది. ఈ నూట అరవై నాలుగు సీట్లలో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వారి నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని, అందరి నమ్మకాన్ని కూడా వారు గ్రహించి ప్రతి ఒక్కరికి కూడా సుపరిపాలన అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు రాష్ట్రంలో మా ఆర్యవైశ్యులు ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ ప్రకారం ఎనభై శాతం మంది తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని గమనించి దృష్టిలో ఉంచుకొని మాకు రెండు సీట్లు కేటాయించిన రెండు సీట్లు ఆర్యవైశ్య మహాల మహాసభలో మరి ఆర్యవైశ్యులు ఇద్దరు ఇచ్చిన రెండు సీట్లు గెలిచినా కానీ మమ్మల్ని ప్రత్యేకించి మా ఆర్యవైశ్యులకి టీజీ భరత్ గారికి ఈరోజు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా పరిణామం ఏమంటే నెల్లూరు పట్టణం అభివృద్ధి చెందే విధంగా నెల్లూరులో ఇద్దరికి అభివన్న ఆనం రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి వారిద్దరికి కూడా వారు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. నెల్లూరుకి మంచి శుభపరిణామం వచ్చింది. వారిద్దరు కానీ మినిస్టర్లుగా.
ఈ ఐదు సంవత్సరాలు కొనసాగించి నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, సంక్షేమ కార్యక్రమాన్ని, అలాగే అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని, రోడ్లు కానివ్వండి, మిగతా ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా వారు ముందుకు తీసుకెళ్తారని, నెల్లూరు ప్రజలందరికీ కూడా తగిన మేలు చేస్తారని వారిద్దరిని కూడా కోరుకుంటూ ఈ యొక్క శుభ పరిణామం వల్ల మేము చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే రామనారాయణ రెడ్డి గారికి, పొంగూరు నారాయణ గారికి ఇద్దరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కోట గురుబ్రహ్మం, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చినట్టుగా ఉంది. యాక్చువల్గా మనం రెండు వేల పద్నాలుగులో విడిపోయినా కూడా ఐదు సంవత్సరాల్లో ఒక గాడిలో పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్ ఎంతో వెనకబడిపోయింది. అన్ని రకాలుగా కూడా అన్ని వర్గాలు కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా వ్యాపార వర్గాలు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు ప్రతి ఒక్కళ్ళకు అదేదో స్వాతంత్రం వచ్చినట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఫీల్ అవుతున్నారు. ఒక్క నెల్లూరులోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, యావత్ ప్రపంచంలో ఉండే తెలుగు వారందరూ కూడా ఈరోజు చాలా సంతోషపడుతున్నారు. ఈరోజు నెల్లూరు అభివృద్ధి చెందాలంటే అభివృద్ధి అంటే నారాయణ, నారాయణ అంటే అభివృద్ధి. ఆ ఆ నినాదంతో నారాయణ గారు ఇదివరకు చాలా అభివృద్ధి చేస్తున్నారు. ఈరోజు కూడా ఆయన నెల్లూరుకి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందుకు వచ్చున్నారు. ఆయనకు తోడుగా ఈరోజు మనకు ఆనం రామనారాయణ గారికి కూడా ఇవ్వడము, ఆయనకు రాజకీయంగా ఎంతో అనుభవం ఉంది. వారి అనుభవం కూడా మన జిల్లాకైతేనేమి, మన రాష్ట్రానికైతేనేమి చాలా ఎంతో అవసరము. కాబట్టి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాము. అట్లే టీజీ భరత్ గారికి కూడా మాకు ఆర్యవైశ్య సంఘానికి పెద్ద దిక్కు టీజీ వెంకటేష్ గారు, ఆయన కుమారుడికి ఈరోజు మంత్రి పదవి రావడం కూడా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. వారికి, మా చంద్రబాబు నాయుడు గారికి మన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకున్నాము.